దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవ దేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న అద్భుతమైన వాక్య సందేశం లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై వచనం. వాడింక దూరముగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. దేవునికి మహిమ కలుగును గాక. ఈ వాగ్దానము నీ నా జీవితంలో నెరవేర్చబడును గాక. ఆమెన్. చూడండి, ఈ విషయాన్ని బైబిల్ గ్రంథం ముందు లూకా సువార్తలో పదిహేనో అధ్యాయంలో తెలియపరచడం జరిగింది. ఈ యొక్క వాక్య సారాంశం ఏంటంటే తప్పిపోయిన కుమారుడు గురించి మనం గమనించవచ్చు. తప్పిపోయిన కుమారుడు నిజానికి కా ఆయన తప్పిపోలేదండి, కావలసుకొని తన ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడు. అయితే దేవుడు తనను తప్పిపోయిన కుమారుడిగా ట్రీట్ చేస్తూ ఉన్నాడు. ఆయన చూడండి, ఆయన తప్పిపోయిన కుమారుడు తన యొక్క రావాల్సిన ఆస్తిని అంతయు తీసుకుని దూరదేశానికి వెళ్ళి తన యొక్క అంత దాన్ని పాడు చేసి అంత ఏమి లేనప్పుడు అన్నీ పోగొట్టుకున్న తర్వాతకి అప్పుడు తన తండ్రి గుర్తుకొచ్చి, నా తండ్రి దగ్గరికి వెళ్తే నేను పనివాళ్ళలాగా అయినా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఆ యొక్క మారు మనసు కలిగి పశ్చాత్తాపంతో తిరిగి తండ్రి దగ్గరకు వస్తున్నప్పుడు ఆ తండ్రి వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనను అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, తండ్రి ప్రేమ ఎంత గొప్పది. కుమారుడికి తండ్రి దగ్గరికి పోవడానికి ఏంటంటే గొప్ప మార్పు వచ్చింది. నిజంగా తండ్రి దగ్గర వెళ్ళాలంటే ఒకవేళ సిగ్గే కావచ్చు, తప్పు చేశానని, ఆయన తప్పు చేశాననే ఉద్దేశంతో తప్పు చేశాను అంటూ ఆయన నడుచుకుంటూ వస్తున్నప్పుడు వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడే తండ్రి వాడికి రానిలే, వాడు వచ్చాక చూద్దాం, వాడి సంగతి చూద్దాం అని అని అనుకోవట్లేదు. వాడికి దూరం వాని మీద కనికరపడు చూచి కనికరపడ్డాడు. ఇంట్లో ఉండే ఇష్టం లేక ఇల్లు దాటి పరుగెత్తుకుంటూ బయటకు వచ్చి పరిగెత్తుకుని వచ్చి వాడిని చేర్చుకున్నాడు. ఈరోజు నీ నా పరిస్థితుల్లో కూడా నువ్వు దేవుని దగ్గరికి రాగలిగితే, ఏ పరిస్థితి ఇంతవరకు అన్ని పరిస్థితుల్లో దేవునికి తండ్రి అయిన దేవునికి అక్కడ తప్పైన కుమారుడు తన సొంత తండ్రికి దూరంగా వెళ్ళిపోయాడు. కానీ ఇక్కడ దేవుడికి నువ్వు కొన్నిసార్లు దూరంగా వెళ్ళిపోతున్నావు కావచ్చు. నువ్వు అయినా కానీ నువ్వు తిరిగి ఆయన దగ్గర రాగలిగితే నిన్ను చూస్తాడు. ఇంకా దూరంగా ఉన్నప్పుడే తిరిగి వస్తున్నప్పుడు నువ్వు చూసి దేవుడు కనికరపడి పరిగెత్తుకొని వచ్చి నీ దగ్గరకు వచ్చి నిన్ను చేర్చుకుంటాడు. హల్లెలూయా. ఆ గొప్ప అధికారాన్ని ఇస్తాడు, గొప్ప సంతోషాన్ని ఇస్తాడు, గొప్ప బలమును ఇస్తాడు. నీ నా జీవితాల్లో దేవుడు తప్పకుండా ఇది జరిగింపచేయునుగాక. నీ జీవితంలో ఎక్కడ నువ్వు ఓడిపోయినా, ఎక్కడ నువ్వు పడిపోతున్నా, అన్ని చోట్ల ఓటమి పాలైపోయి ఏమి పొందుకోలేని స్థితిలో నువ్వు ఉంటుండొచ్చు. దేవుని వైపు చూడు. దేవుడు దేవుని దగ్గర తిరిగి రావడానికి ప్రయత్నించు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. చాలామంది ఈ తప్పిపోయిన కుమారుడు వెళ్ళిపోయాడు నిజమే, కానీ అలా అలా భావిస్తూ మాట్లాడుకుంటారు. వాళ్ళు ఏముంది మొత్తం అంతా అంతా వెళ్ళి వేషల చేత ఆ డబ్బు అంత ధనం అంతా ఆగం చేశాడు అని మాట్లాడుకుంటారు. కానీ గొప్ప విషయం ఏంటంటే ఎంత పెద్ద తప్పు చేసినా కానీ తిరిగి రావటం అనేది గొప్ప విషయం. ఈరోజు తిరిగి వచ్చేటువంటి స్థితిలో ఉన్నావా? నా స్థితి, నా పరిస్థితి ఇది అనుకుంటూ దేవుని చెప్పడానికి, దేవుని దగ్గర రావడానికి తిరిగి రాగలుగుతావా? ఎవరైతే తిరిగి వస్తారో వారిని దేవుడు చేర్చుకుంటాడండి. అందరికీ దేవుడు చేర్చుకోడు. ఆయన యుద్ధకు వచ్చిన వారిని ఎంత మాత్రం త్రోసివేయక అనే వాక్యం చూస్తాం. నువ్వు ఆయన యొద్దకు వస్తున్నావా? ఆయన యొద్దకు నువ్వు రాగలిగితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడండి. ప్రియా సహోదరి సహోదరుడా, కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, సమస్యలతో కొట్టుమిట్లాడుతూ దేవుడికి నువ్వు నీ సమస్యని, బాధను ఎప్పుడైతే వివరిస్తావో, వర్ణిస్తావో, తెలియపరుస్తావో అప్పుడు తప్పకుండా నా దేవుడు నిన్ను చూచి పరిగెత్తుకుంటూ వచ్చిన సమస్యను తీసివేస్తాడు. ఇప్పుడు తప్పిన కుమారుడి యొక్క పరిస్థితి ఏంటిది? అన్నీ కోల్పోయాడు, బట్టలు సరిగా లేవు, ఆరోగ్యం సరిగా లేదు, ఇంత పిచ్చివాళ్ళ తయారయ్యా తయారయ్యాడు. ఏమనుకున్నాడు? పని లెక్కైనా దేవుడు తండ్రి దగ్గర ఉంటాను, కుమారుడిగా అనుకోలేదు. పనివాడు అంటే అంతా మారు మనసు వచ్చేసింది, తగ్గింపు వచ్చేసింది. ఒకప్పుడు హైఫైగా బ్రతికేవాడు, ఇప్పుడు మారు మనసు వచ్చి పనివాడిగా బ్రతుకుతానని చెప్పేసి ఉద్దేశం వచ్చి, కానీ తండ్రి ఏం చేస్తున్నాడు? నువ్వు నాకు పనివాడిగా ఎందుకు నా కుమారుడా, నేను సొంత నా కుమారుడివి, తిరిగి నా యొక్క అధికారం, నీ యొక్క అధికారాన్ని మొత్తం నేను నీకు అప్పచెప్తున్నాను అని చెప్పేసి ఉంగరం ఇచ్చి అధికారాన్ని ప్రకటిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను నా జీవితంలో ఓడిపోయిన స్థితిలో ఉన్నా కానీ, ఏమి లేని స్థితిలో ఉన్నా కానీ, అన్నీ కోల్పోయాను అనుకుంటున్నా కానీ, నా దేవుడు దగ్గరికి నువ్వు తిరిగి రాగలిగితే మారు మనసు పొంది దేవుడు తిరిగి మరల నూతన అభిషేకంతో, నూతన అధికారం చేత దేవుడు నిన్ను నింపును గాక. ఆమేన్. కనుక కష్టము, నష్టము, బాధ, బలహీనత, రోగం, ఇబ్బంది, ఇరుకని చెప్పేసి వాటి వైపు చూడకు. తిరిగి దేవుని దగ్గర రా, తిరిగి ఆయన సన్నిధిలో మోకరించడానికి రా, తిరిగి ఆయనతో సహవాసం చేయడానికి రా. అప్పుడు నా దేవుడు నీ జీవితంలో గొప్ప ఆశీర్వాదాలను నీకు ఇచ్చి నిన్ను ఉన్నతమైన ప్రగతి పదంలో నడిపించును గాక. మరి ఈ మాటలు నమ్మినట్లయితే హృదయపూర్వకంగా తిరిగి అయ్యా నేను ప్రార్థిస్తున్నానని ఆయన సన్నిధిలో ప్రార్థించు, దేవుడిని దీవిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. గొప్ప అద్భుత వాగ్దానాన్ని, విషయాన్ని, వాగ్దాన సందేశాన్ని మాకు తెలియపరిచావు. తప్పిపోయిన కుమారుడి ద్వారా మమ్మల్ని ధైర్యపరిచించుకొనలేయ. తప్పిపోయిన కుమారుడు తిరిగి నీ ఎదుగు రాగలిగినట్లుగా మేమును మీ ఎదకు యా మా సమస్యలు, కష్టాలు, బాధలు, బలహీనత, ఇరుకు ఇబ్బందుల్లో తిరిగి నీ ఎదుకు వచ్చి ప్రభు తండ్రి అయ్యా నీ మేలులు పొందుకుని నీ అధికారాన్ని పొందుకుని బాధ్యత, యోగ్యత మాకు దయచేయమని వేడుకుంటున్నాం. మాకు ధన్యత లేదు, మాకు యోగ్యత లేదు, కానీ నీవు మా మీద కనికరపడ్డావు అయ్యా, పరిగెత్తుకుంటూ వచ్చి మమ్మల్ని చేర్చుకునే దేవుడు కదా. మరి ఇట్టి కృపాభాగ్యం మాకు దయచేయమని, ఈ వాగ్దానం మా అందరి పట్ల నెరవేర్చమని సహాయం దయచేయమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామంలో కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచు ఉన్నాము మా ప్రియా పరలోకమందున్న తండ్రి. ఆమేన్.